మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏ మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి. ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. ఇప్పుడు మా మహిళా సంఘం గ్రూపులు వెళ్ళినాయి, మా కోలాట గ్రూపులు వెళ్ళినాయి. మీ మొగళ్ళ పప్పులు ఏమడుకుతలేవండి, తినవంట తినల పండవంట వంటలుగా పొద్దునేడు గంటకు బెడ్డ వెనుక బెడ్డ కావి తీసుకొచ్చి చేతికి వంట చేతికి ఇయ్యాలే. కొత్త ప్రభుత్వం వచ్చింది.
రేవంత్ రెడ్డి
ఒకప్పుడు మీరు కొట్టే తిట్టేది మీరు కొట్టే తిట్టేది బగ్గ దాగచ్చి మీది నడిచి మీరు ఎడి చెప్తే గట్టేనేది. మీరు కొట్టినా ఎంత తిట్టినా ఎన్ని మాటలన్నా పడుకుంటే ఈయన సచ్చేది. కొత్త ప్రభుత్వం వచ్చి మీరు నడవకుండా అయింది. కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్కసారి ఇట్లా కోపంగా చూసిందంట చాలు. ఆధార్ కార్డు తీసి హ్యాండ్ బ్యాగ్లు వేసుకుని బస్ ఎక్కిందంటే మమ్మల్ని టికెట్ అడిగే మానవులు లేడు. మిమ్మల్ని ఎవరైనా ఫ్రీ మిమ్మల్ని ఎవరైనా ఫ్రీగా ఎక్కించుకుంటారా చెప్పు.
ఓయ్యా మొత్తం తిరిగి తెలంగాణ మొత్తం తిరిగి వస్తుంది అవ్వ. నువ్వు గుడ్లు తెరిచినావు అనుకో.
అంతేనా బిడ్డ? ఇక కంప్యూటర్ కాలం వచ్చింది, మొగోళ్ళ మాట కింద అయింది, ఆడవాళ్ళ మాట మీదకి అయింది. ఉంటా అంటుంటే ఎట్లా వస్తుందో తెలియదు. ఇక ఇల్లు అన్నప్పుడు ఎవరు ఒకళ్ళు నడవాలి ముచ్చట. దా పోదాం రా, ఇక పోదాం.
పూజలో పోదామా? బండికి అట్నే పోదా? ఎట్లేవి
ఆగా మన ఇంటి ముందర అట్లే మూడు అవే.
ఓ రానా, ఎక్కడైనా మూడెట్ల వాటి చేస్తారే, రెండెట్ల వాటి వ్యవసాయం చేస్తారు కానీ
ఓ అట్లా కాదు బిడ్డ, ఇద్దరు వెళ్ళాలన్న సంసారం ఖరాబు కాదు. ఓ పెళ్ళ ఊరికి పోయినా పల్లె పోయినా ఇంకో పెళ్ళం వండి పెడుతుంది నా.
నడక వినే
ఎందుకంటే మూడెట్లు ఉన్న వ్యవసాయం కూసి కాదు. ఒకటి కానీ కర్రగాల పడ్డావు దానికి పురుగు వచ్చినా దానికి జ్వరం వచ్చినా దాన్ని ఇడవచ్చు, ఇంకో దానికి కట్టవచ్చు. అది నడక వినే ఉండాలి, ఇది నడక వినే.
ఇది నడక వినే ఉండాలి. చలో చలో
అంతేనంటావా? ఉన్నాదా? పూజలకెళ్ళి పోదామని అటువంటి భార్య భర్తలైనా ఇండ్లల్లో ఉన్నదనవు బండ్లలో పోసుకుని బండికి బారెట్ల కట్టి ఇళ్ళన్ని ఇరుసులు నిపే గొలుసులు సాగుతున్నాయి బండ్లు శాబంతులోలే.
దా పోదాం.
పూజలకెళ్ళిపోదామా అని ఎట్లా పోతున్నారు? నిమ్మ పూస నిమ్మగాసిన మదనో నావయారి, నిమ్మ పూస నిమ్మగాసిన మదనో నావయారి, నిమ్మ పళ్ళు ఎవరి పాలయా మదనో నావయారి, పైన పోయే పసిల పాలయా మదనో నావయారి, రేగు పూస రేగు కాసనా మదనో నావయారి, రేగు పళ్ళు ఎవరి పాలయా మదనో నావయారి, ఇయ్య రేగు పళ్ళు ఎవరి పాలయా మదనో నావయారి, పైన పోయే పసిల పాలయా మదనో నావయారి, రామ పళ్ళు ఎవరి పాలయ్యా మదనో నావయారి, పైన పోయే పసుల పాలయ్యా మదనో నావయారి, అరటి మూసి అరటి కాసనా మదనో నావయారి, అరటి పళ్ళు ఎవరి పాలయ్యా మదనో నావయారి, పైన పోయే పసుల పాలయ్యా మదనో నావయారి, భార్య భర్తలైతేనే మదనో నావయారి, అమ్మ వాళ్ళు కూడా పోతున్నారా మదనో నావయారి. వాళ్ళు అట్ల కొంత దూరం అయితేనే మదనో నావయారి, వాళ్ళు కూడా పోతున్నారా మదనో నావయారి, అమ్మ వాడాలు మేడాలు ఈ అడవి ఎత్తు వాళ్ళు పట్టనా మదనో నావయారి, అడవి పాటాలు పట్టనా మదనో నావయారి, అత్తూన పడవిలకెళ్ళి కొడి దేవతల పూజలు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారమ్మా. వాళ్ళు తెల్లగున్న రౌతులైతేనే మదనో నావయారి, దేవుడాని మొక్క పట్టనా మదనో నావయారి, నలుగున రౌతులు రా నడవంచి మొక్కనా, నలుగున రౌతులు రా నడవంచి మొక్కనా, ఈ అడవిలోకెళ్ళి రాబోతా ఉన్నారు. ఢిల్లీ దాకా రాను మనమట్టేనా, అయ్యో ఢిల్లీ స్తంభమెత్తినారు ఓ దేవుడా, ఓ నంది మా నంది నారాయణ, అయ్యో వాళ్ళు తిరుగుతున్నారమ్మా ఎవరారా. తిరుపతి శ్రీరంగం ఓ నంది మా నంది కాశ్యముల వాడు తుంగభద్ర కొడి దేవతల పూయలు చేస్తున్నారు. ఈ ఎన్ని దేవుళ్ళ పూజలు చేస్తే ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుతలేడు, లేదన్న దేవుడు లేదని చెప్పుతలేడు. అయ్యో భగవంతా నీ గుళ్ళు నీ గుళ్ళురా, అయ్యో బతున్న మండగ నారాయణ శివదేవా నీ గుళ్ళు నీ గుళ్ళురా చిత్తులై మండగలరా భగవంతుడా. అచ్చగల్లకు బుచ్చగల్లకు జోగులకు సన్యాసులకు వరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు. ఎన్ని దానాలు వేసిన ఎన్ని ధర్మాలు వేసిన కలలో దేవుడి కల ఎప్పుదలేడు. మనసు కొట్టేసుకొని అడవిలోకి వెళ్ళిపోతా అంటే అటువంటి భార్య భర్తలు ఏడుతో వల్ల ఓరి ఎర్ర ఎర్రని గుల్లురా యమలవాడ గుల్లురా, ఓరి ఎర్ర ఎర్రని గుల్లురా యమలవాడ గుల్లురా, యమలవాడ గుల్లనే వాళ్ళు గల్లా చూసరా. ఓరి గుడి ఉన్న బేటీకి వాళ్ళు వస్తా ఉన్నారు. ఓరి అచ్చమల్లే పువ్వులు, ఈ అచ్చమల్లే పువ్వులు, ఈ నిచ్చమల్లే పువ్వులు, అచ్చమల నిచ్చమల్ల బొడ్డు పోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు పువ్వులు పట్టుకోని ఈయ గుడి ఉన్న బేటికి, ఈయ గుడి ఉన్న బేటికి ఈ వాళ్ళు వస్తా ఉన్నారు, ఈ వాళ్ళు వస్తా ఉన్నారు. అదో అటువంటి ధనాధనం అంటే గుడి బేటికి ఎప్పుడు వస్తున్నారో ఈ ఎండి తట్ట బట్టి బంగారు పార బట్టి గుడి లోపల గసుపు తీసి బయట వారబోసి గుడి వంట వలిక వచ్చి రంగవెల్లి ముగ్గులు సింగవెల్లి ముగ్గులేసి నిల్వట అద్దాలు పెట్టి నిత్యమాకురుడు దాపి పందు బండారి పారబోసి ఎదురు బండారి ఎదురు పారబోసి అభిషేకో ప్రియ శంకర అలంకర ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన. ఆగో ఎక్కడ ఉన్నావు తండ్రి, మాకు సంతాన ఫలమిత్తను ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుల్లల్ల మా ప్రాణం తీసుకుంటామా అని. అన్న ఉన్న వారికి పిల్లలెందుకు ఇయ్యవు, పిల్లలున్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు? నారు వస్తోడు నీరు పోతాడు, నీరు వస్తోడు నారు పోతాడు, కోటరిస్తోడు వాటర్ ఇస్తాడాట, వాటర్ ఇచ్చేటోడే స్టెప్ కూడా ఇస్తాడా అని. ఓరి పదల పబ్బాతిరా పబ్బతి పట్టేనా, ఓరి పదల పబ్బాతిరా పబ్బతి పట్టేనా, ఓరి ఐదెల్ల రాత్రి ఆరతి పట్టేనా. ఏ వస్తాన్ ఆగో సుందాన గుల్ల శుద్ధి చేసి గంధాన గుల్ల గాలింపు చేసి పదెల్ల పబ్బది పట్టి ఐదెల్ల హారతి పట్టి ఓ తండ్రి జంగమయ్యా, నీ గంపంత కంటిలో ఎర్ర జీవన లెక్కన మేము కనబడతలేమా తండ్రి అని భగవంతుణ్ణి ఎట్లా వేడుకుంటున్నారు భార్య భర్తలేమో.
ఆగో అటువంటి అటువంటి ఆ గుడి కాడ గుడి బందుకు భూమి తోడ పుట్టిన కారణల్ల పుట్ట కంచర్ల మర్రి. మరి అటువంటి ఒక్క పుట్ట వీణ పుట్టకాడ పూయలు ఎత్తమాని. ఓం నమ శివాయ. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా విరిసి విరియని ఓ తిరునవ్వా కన్నుల వాచలు నీరై కారగ కామన్నులకే బలి అయిపోయావా. ఆ యముల వాడలో వెలిసిన రాజన్న నీ అండదండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కోడగొప్పులు నీకు తెత్తుమయ్యా. ఆ కొండగట్టులో వెలిసిన అంజన్న నీ అండదండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కొని తెత్తుమయ్యా. హర హర మాదేవా. అయ్యో ఐలవోనిలో వెలిసిన ఐలన్నా నీ అండాదండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కుండ బోనము గండ దీపము నీకు తెత్తుమయ్యా. హర హర మాదేవా. తండ్రి అయ్యో కౌరవెల్లిలో వెలిసిన కౌరన్నా నీ అండాదండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కోరమీసము నీకు తెత్తుమయ్యా. ఓం నమ శివాయ. అయ్యో మేడారములో వెలిసిన సమ్మవ్వా నీ అండాదండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు ఎత్తు బెల్లములు ఎదురు యాటలు ఎన్నో తెత్తీమా.
అయ్యో ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా? మనిషికి రంగులు ఉన్నాయి గాని మనసుకు రంగులు ఉన్నాయా? మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ. ఆ పువ్వుకు రంగులు ఉన్నాయి గాని పూజకు రంగులు ఉన్నాయా? పువ్వు లాంటిదే నీ ఆత్మగా పూజ లాంటిదే పరమాత్మ. ఆ కోడికి రంగులు ఉన్నాయి కానీ కోడి గుడ్డుకు రంగులు ఉన్నాయా? కోడి లాంటిదే నీ ఆత్మ, కోడి గుడ్డు లాంటిదే పరమాత్మ. ఆ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా? ఏటికి వంకాలు ఉన్నాయి కానీ నీటికి వంకాలు ఉన్నాయా? ఏడు లాంటిదే నీ ఆత్మగా నీటి లాంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా? ఆవుకు రంగులు ఉన్నాయి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ. భగవంతో ఈ జగన్నాథము రాధాకృష్ణ పాయి మా బలరామేశ్వర మహేశ్వర గణల కంఠమాల గంగాధర అన్ని దేవుళ్ళ పూయలు వేసి నీ గుడి వేడిగచ్చి నీ గుళ్ళ పూయలు ఎత్తున్నాము తండ్రి అని పదెల్ల పప్పది బట్టి ఐదెల్ల ఆరతి బట్టి ఓం నమో శివాయ ఓం నమో శివాయ అని పూయలు ఎత్తుంటే ఊగరి గంటలు ఊగుతున్నాయి, మోగరి గంటలు మోగుతున్నాయి. నిన్ను కావరి అప్పుతున్నది మిరుగుల్ల వర్షము కురుతున్నది. ఓరి భార్య భర్తల కంటి నీరు రా రామ ఓ రామ.
కొండవీనిగా భగవంతుడు రామ రామ కోటి మాయల గల్లవాడు రామ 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 దిగులు బారి లేత ఉన్నాడు రామ రామ. కొండవీని భగవంతుడు కోటి మేల గల్లవాడు పార్వతి వల్లవాడు పరమేశ్వరుడు త్రినేత్రధారి తిరుతూర బాంధలు అటువంటి మండపముల కూకున్న సంగమయ్య దిగులు పడలేసిండు రామ. కొండవీని భగవంతుడు చూడవమ్మా రామ.
ఎవరిది కలిసోకమని ఆ భగవంతుడు కుడిగండి పసరు పెట్టి ఎడవగండి బండారు పెట్టి అరిసేతుల కురువాను వరిసి మరి యుగములు జగములు ఉన్నంత వరకు ఏర్పాటు చేసిండు. తూర్పు పనవట ఉత్తరం దక్షిణం నాలుగు దిశలుగా తిరిగి చూసిండు. ఆ భగవంతుని అంజనములు ఎవరు దిగుతాన్లు?
ఎవరు?
మరి ఆ ఊరు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏడు వందల ఎనభై ఆరు దూరం ఉన్నది. మరి అది అటువంటి
అది వెనకడే ముచ్చట.
మరి అది అటువంటి ఆ ఊరు ఇక్కడ కాదు అక్కడ కాదు, రాళ్ళపురి దేశం, రతనాగిరి గ్రామం. ఆ ఊరును పరిపాలించేది ఎవరయ్యా? రాజు గోవర్ధన మహారాజు. గోవర్ధన బారాజు వారి అది అమ్మవారు నీలారి అన్నీ. ఆ తల్లికి సంతానం లేకుంటే ఇద్దరు భార్య భర్తలు బల్లాల ధనధాన్యం రింపుకొని తిరుపతి శ్రీరంగం కాశీ కాళాద్రిగో తిరుపతి దిగో తిరుపతి రామేశ్వరం భద్రాచలం చెన్నూరు జగన్నాథం భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాలు తిరిగిండ్రు. వాళ్ళు మునగని గుండము లేదు, మొక్కని గుడి లేదు, పట్టని రథము లేదు. అడవిలోకి వెళ్ళి బండ్లు కొట్టుకుని పోతాంటే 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 కళ్ళ వెలుపుతోరు ఉన్నది ఆ పుట్ట. కళ్ళ వెలుపుతోరు ఉన్నది కారునెల్ల పెడం కన్యకోగిల పుట్ట. పుట్టని కళ్ళ చూసిన భార్య భర్తలు బండ్లు అక్కడ ఇడిసి ఆ పుట్ట దగ్గరికి వచ్చి భార్య భర్తలు మరి అది అడ్డమంటే ఆ పుట్ట ఎంత వెడల్పు ఉన్నదో అంత వెడల్పుతోని కడిగి గాలిచ్చింది. ఎర్ర ముగ్గు ఏడు వన్నెలు, పచ్చ ముగ్గు పది వన్నెలు, నల్ల ముగ్గు నాలుగు వన్నెలు. పట్టు రాసి ఇద్దరు భార్య భర్తలు సిరిసి కింది పెట్టి సిరిపాదాలు మీదికి పెట్టి ఒంటి వరగాలు తపది ఎత్తాళ్ళు. పుట్ట పూజలు చేసిన వాళ్ళు కలిగిళ్ళు అదిగో లోకంలో ఎంతమంది లేరా అని ఈ పుట్టలో ఉన్న భుజంగముని మాకు సంతానం ఇవ్వడాన్ని అదిగో అటువంటి ఆ భార్య భర్తలు అగో పూజ చేస్తాను. కానీ ఆ పుట్ట పూజలు చేసే భార్య భర్తలు అదిగో అటువంటి వాళ్ళ పూజ భిన్నం చేపిస్తాను అనుకున్నాడు ఆ భగవంతుడు. మరి అదిగో అటువంటి వరే తమ్ముడా గాలిదేవా అని ఇక తమ్ముడిని పిలిచిండు. తమ్ముడు గాలిదేవా అని ఏడు రోజులు పెట్టే గాలి ఒక్క గడియ ఒక్క గడియ పెడితే అదిగో అటువంటి చెట్లు అదిగో గుట్టలు కొట్టుకత్త అంటే వాళ్ళు ఆ గుట్టలు అదిగో అటువంటి సప్పుడిని చెట్ల సప్పుడిని పూజ భిన్నం చేసి వాళ్ళ ఇంటికి పోతారు. పోయి అక్కడ అదిగో అటువంటి ఆ పూజ భిన్నం చేసి రాపమ్మంటే ఇక గాలిదేవుడు కాదే అమ్మా.
తమ్ముడు చెప్పిన విధంగానే అది ఒకటి ఏడు రోజులు పెట్టి గాలి ఒక గంటల గాలి పెట్టి వాళ్ళ పూజ భిన్నం చేసి వస్తానని గాలి దేవుడు బయలుదేరి పుట్ట వేడిగా తను గాలి దేవుడు.
అమ్మా రాజు వల్లేరా దేవల్లేరా రెండు వల్లేరా. అమ్మా గాలి దేవుడు బయలు వెళ్ళేరా రాజు వల్లేరా. అమ్మా రాజు వల్లేరా దేవల్లేరా. అందరు గోళాలున్నాడు రాజు వల్లేరా. అమ్మా రాజు వల్లేరా దేవల్లేరా. ఆ రాను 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 గాలి దేవుడు అది కరణలు పడవు కన్న కోయల పుట్ట పుట్ట వేడి రాను. ఆ పుట్టకాడి గచ్చి ఏడు రోజులు పెట్టే గాలి ఒక గడియల గాలి పెడతారా అని ఏడు రోజులు పెట్టే గాలి ఒక గడియల గాలి పెడతా చూడు, అదిగో గాలి పెడతా ఉండి మరి అదిగో చెట్లు మండలకు మండలే కొట్టుకొని వస్తానే వాళ్ళు పూజ పడతాంటే ఆ పుట్ట వేడికి కట్టు మీద
ఇద్దరు భార్య భర్తలు చూడు, బుడ్డ వీణ చూడు, అది మాట వంటి చెట్లు వనంతరాలు కొట్టుకత్తంటే శివ శివన్న చిత్తం మర్తలేరు, హరహరన్నాక్యం మర్తలేరు వాళ్ళు. మరి అదిగో చెట్లు వనంతరాలు కొట్టుకత్తంటే శివ శివ అంటే అది అటువంటి ఉరికచ్చే రాళ్ళు చెట్లు కొట్టుకత్తంటే అగో దూరం ఉరుకుతున్నాయమ్మా.
ఈ గాలి దేవుడికి అట్లా గాలి పెట్టిన అది వాట ఉండి రాళ్ళు అది వాట ఉండి కొమ్మలు చెట్లు కొట్టుకొచ్చినా కూడా శివ శివ అంటే అర్థ పరుగు దూరాన చెట్లు ఆగుదండి. నా అన్న పరమేశుడు చెప్పి నేను ఎంత గాలి పెట్టిన వల్ల పూజ భిన్నం చేస్తారు, నా వల్ల అయితే లేదు, వెనుక మర్రి పోయి మళ్ళా మా అన్నతో నీ మాట చెప్తానన్నాడు. అమ్మా వెనుక కల్లా
ఏ
అన్నరేడి. ఆ గాలి దేవుడైతేరా
గడగడవుడైతేరా.
అన్నా అన్నా
తమ్ముడా గాలిదేవా
అమ్మ అన్నా
ఏందిరా ఓరు వారిని ఎదరు కొట్టుకుంటారని.
అన్నా అన్నా నువ్వు
ఓ
ఓ సన్న కాదురా అన్నరా, సన్న కాదు అన్న.
చెప్పినట్టుగా గదే అన్న అంటాను రా, లేకపోతే ఆగురా నువ్వు.
నీకోటి అనిపిస్తాను ఆదిరా.
అన్నా నువ్వు చెప్పినట్టుగా ఏడు రోజులు పెట్టే గాలి ఒక గడియలు పెట్టినా మరి చెట్లు ఇరిగి కొమ్మల కొమ్మలు చెట్లకు చెట్లు గట్టు మీద ఉన్న రాళ్ళు కొట్టుకొని ఆ పుట్టకాడికి అత్తంటే వాళ్ళు శివ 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 అన్న సిత్తం మర్తలేరు.
ఓ తమ్ముడా
శివ శివ అంటంటే గట్టు మీద ఉన్న రాళ్ళు వచ్చే రాళ్ళు అర్ధ పరువు దూరాన అవుతానాయి, చెట్లు కూడా అది అటువంటి అంత దూరాన అవుతానాయి, వచ్చే రాళ్ళు మళ్ళీ పోయి గట్టు మీద పడతాయి.
మళ్ళీ తిరిగిపోయి గట్టెక్కుతానయా?
కానీ వాళ్ళ పూజ భిన్నం చేస్తలేరన్న వాళ్ళ దగ్గర పోతలేవు.
తమ్ముడు అన్న మాట విన్నట్టు చరణు చంద్రశేఖర్ అన్నా నా వల్ల కాదు, ఇక నేను ఓలేను అన్నాడు. గప్పుడు మాత్రం అనగానే అది అటువంటి చెట్లు అనంతరాలు ఇరికి కుప్పలు పడ్డా అది అటువంటి వాళ్ళ దగ్గర పోతాంటే శివశివ అంటే దూరం పోతానే అన్నాడు. మరి అవి అడ్డం పడ్డ చెట్లను కాలబెట్టాలంటే ఎవరు? తమ్ముడా ఓరి తమ్ముడ గాలి ఎవరు? తమ్ముడు అగ్గిదేవారి. తమ్ముడా
అన్నయ్యా
అడివంతా తలగబెట్టి రాపోరా పుణ్యాత్రుడా.
నేనా? నేను ఓను ఇంకా అడివి ఉండు.
ఈడే తలబడ్డట్టున్నాడు.
అరే నేను ఓడు అను అడివి ఉండు అవసరమా?
ఉంటాదిరా నిన్ను చూసిన,
అగ్గి పుల్ల గీకినట్టే అడివి మండినట్టే.
కానీ మంది గడ్డాములు కాలబెట్టినట్టు చేయకు,
లేకపోతే నీకు అధ్యాయ కాల పెడతా.
నీ భయానికి గడ్డి సుతుంచలేను మా ఇంటికాడ.
అన్న నీవు ఎన్ననుకో ఏమనుకుంటారు? అగ్గి దేవుడు అంటే అగ్గి ఏడ చూసినా కూడా ముట్టుకుంటే పొక్కు వచ్చడే.
ఏ అత్తరా నీ ముట్టుకుంటే నీ శరీరం ఎక్కడ చేసినా మసి ఆడుతుంది.
మరి ఏమనుకుంటారేమన్నా?
తమ్ముడా ఈ దొంగ రాత్రి నీకెవరు ఫోన్ చేస్తాను పటేలా
మా అల్లుడు ఫోన్ చేస్తాడు.
పోయి మరి అది అటువంటి అడవిలో అగ్గి కురిసి అడవిగాలు పెట్టి రాపో తమ్ముడు అంటే.
అగో అన్న చెప్పిన మాట ఎప్పుడు జబదాటలేదు. వెళ్ళిపోతున్నారు. అగో అగ్గిదేవుడు కనుక నేను బయలు చూడవం రమ రమ మనోదన దేవుడు బయలు వెళ్ళి ఎడవుడా వస్తాడే. అగ్గిదేవుడు బయలు రాను రాను ఏడిగత్త ఉన్నాడమ్మా. అగో రాను రాను అనగానే వేడి వేడికి ఏర వచ్చిండమ్మా. అడి వేడికి ఏర వచ్చిన
అగ్గిదేవుడు మనకనే ఒక్కసారి మనకనే అవి అడ్డు పెట్టినాడు. అగో అడిబడ్డు పెట్టినప్పుడు కనుకనే పుట్ట మీద వీళ్ళ పూజ పట్టారు కాబట్టి పుట్ట మీదికి వరకునే అగ్గి పోతలేదు. అగో ఎప్పటి వరకునే పెద్ద ఆరిపోతా ఉన్నదాట.